వైయగం జీవించు, సుభిక్షంగా జీవించు. త్రిస్థలం శ్రీ వారాహి క్షేత్రం, శ్రీరామాపురం రోడ్, పల్లికొండ టోల్ దగ్గర, వేలూరు, తమిళనాడు. మొదటి వార్షిక పవిత్రోత్సవ దినోత్సవం. యాగరిషి వరాహ గురూజీ ఈ లోకానికి సృష్టిస్తున్న త్రిస్థలంలో యుగదైవంగా వారాహి మాతాకి 16 సంపద యొక్క దీవెనలు. 16 అడుగుల ఎత్తులో అద్వితీయంగా వెలసిన ఆదివారాహి తల్లిని వారాహి భక్తులచే జూలై 27, 2023న మకుటాగమ నియమాల ప్రకారం ప్రతిష్ఠించి ప్రజలకు వరాలను అందజేస్తుంది. ఆ రోజు నుండి రోజు ఒక యాగం ద్వారా అమ్మవారికి ఎప్పటికీ ప్రాణ జీవ ఆత్మశక్తి అభివృద్ధి జరుగుతుంది. మరియు దాని నెరవేర్పు జూలై 27, 2024 శనివారం ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 7 గంటల వరకు 32 హోమగుండలాలతో, 32 వారాహి మహామంత్రాలతో, 32 మూలికలు, పక్షణాలు మరియు సీర్లతో, 32 ఆధ్యాత్మిక పెద్దల ద్వారా తల్లికి లొంగిపోవడం. సమస్త విశ్వరూప శక్తిగా, ఈ విశ్వశక్తి యొక్క సంపూర్ణ స్వరూపంగా పవిత్రోత్సవం రోజు పండుగను అలంకరించనున్నారు. ప్రపంచంలోనే తొలిసారిగా మాతృవారాహి మహోత్సవం జరగనుంది. అమ్మవారు త్రిశక్తి మహావారాహి కృపతో ఈ ఉత్సవంలో పాల్గొనవలసిందిగా శక్తి ఆరాధికులు, ఆధ్యాత్మిక ప్రేమికులు మరియు భక్తులందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నారు. చారిత్రాత్మక అన్నై వారాహి ఉత్సవంలో పాల్గొని అమ్మవారి కృపరు మాతృ అయి జీవితాంతం జీవించండి. నమో వారాహి.